రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనం ఏ విషయంలో అయినను భయపడకుండా ధైర్యముతో విశ్వాసములో కొనసాగుటకు యేసయ్య మనకెన్నో వాక్య వాగ్దానములను ఇచ్చుచున్నారు. ఆ వాగ్దానములను మనం ధరించుకుంటే డాలు వలె మనల్ని కాపాడి అపవాది పెట్టే అపజయములు, కష్టములు, అడ్డుల నుండి సురక్షితముగా ఉంచుతుంది. యథాలాపంగా కాక దేవుని వాక్య వాగ్దానములను మనసులో లిఖించుకుని స్మరించుకోవాలి, గొప్ప ఫలాలు పొందుకోవాలి. అశేష ఇశ్రాయేలు జనాంగమును నడపడానికి మోషే తరువాత యెహోషువకు దేవుడు బాధ్యతలు అప్పగించెను. అయితే యెహోషువ ధైర్యం కోల్పోతూ నేను ఈ నాయకత్వమును వహించలేనని దేవుడిచ్చిన గొప్ప అంతస్తు అయిన నాయకత్వము అధికారము చేయుటకు అధైర్యపడుతున్న పరిస్థితులలో దేవుడిచ్చిన వాక్య వాగ్దానము, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. ప్రజలను నడిపించే మార్గంలో నీవు నడిచే మార్గములలో నీ వెంటే ఉంటాను, నీకు తోడై ఉంటాను. నీవేళ భయపడుచున్నావు? మోషేకు తోడై ఉన్న నేను నీకును తోడై ఉందునని ధైర్యం ఇచ్చి గొప్ప నాయకత్వంలో పాలు తేనెలు ప్రవహించే కానానుకు నడిపించెను. నడిచే దారిలో ప్రజల తిరుగుబాటు వచ్చినను, శత్రువులు దండెత్తి యుద్ధములు చేసినను యెహోషువకే దేవుడు విజయం ఇచ్చెను, గమ్యస్థానమునకు చేర్చెను. ఈ వాగ్దానం వింటున్న మనకును అదే విధముగా తోడై ఉండి మనం ప్రార్థించిన కోరిన దానికంటే అధికముగా బాధ్యతలు, అధికారము, ప్రార్థనా ఫలములు, ఫలితములు ఇవన్నీ అనుగ్రహించి ధైర్యం ఇస్తున్నాడు. కావున ఆయన ఇచ్చే నూతన తలాంతులతో నింపబడుచున్న మనము ధైర్యం కోల్పోక నిబ్బరము కలిగి ఉండి దిగులు పడక జడియక ఆయన ఎటువంటి బాధ్యతలు ఇచ్చినను అది కుటుంబపరంగా అయినను, సంఘపరంగా అయినను, ఉపాధి, విద్య, ఉద్యోగపరంగా అయినను ఏ విధమైనదైనా సరే విజయం సాధించగలమనే ఆత్మవిశ్వాసం, మనోనిబ్బరం కలిగి ఉండి ముందుకు నడిస్తే తప్పక విజయం మన వెంటే ఉంటుంది. యేసుక్రీస్తు నామమున ధైర్యంతో ప్రతి పనిలో విజయం సాధించగల గొప్ప స్థితిని అనుభవించుటకు స్థిరులుగా అట్టి ధన్యతను దేవాది దేవుడు మనకెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.